కాంగ్రెస్ నేత, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి malla reddy కోడలు, Mallareddy university director doctor Preethi Reddy తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. హైదరాబాదులోని మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థుల పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. malla reddy దిష్టిబొమ్మను కూడా దహనం చేశారు. విద్యార్థుల ధర్నాకు మైనంపల్లి హనుమంతరావు కూడా మద్దతు తెలిపారు. బయట నుంచి వచ్చి కాలేజీలో మైనంపల్లి హనుమంతరావు దౌర్జన్యం చేస్తున్నారని preethi reddy మండిపడ్డారు. పొలిటికల్ ఎజెండాతోనే యూనివర్సిటీలో ధర్నా చేశారని ఆరోపించారు. రౌడీలా వచ్చి కాలేజీలో malla reddy దిష్టిబొమ్మను దహనం చేశారని ఆరోపించారు. పొలిటికల్ ఎజెండాతోనే స్టూడెంట్స్ను వాడుకొని ఆందోళన చేస్తున్నారని, ఇలాంటి రౌడీయిజాన్ని తాము ఒప్పుకోమన్నారు preethi reddy. యూనివర్సిటీలో డెబ్బై వేల మంది విద్యార్థులు ఉన్నప్పుడు అప్పుడప్పుడు సమస్యలు వస్తాయన్నారు preethi reddy. హాస్టల్లో పెడుతున్న భోజనంలో పురుగులు వస్తే వాటిని తాము సరిచేస్తామన్నారు. కాలేజీలో ఉన్న సమస్యలు తమ దగ్గరికి తీసుకురావాలని, విద్యార్థులపై తమకు ఎలాంటి కక్ష లేదన్నారు. డిటైన్ సిస్టమ్ అనేది అన్ని కాలేజీల్లోనూ ఉంటుందని, ఇరవై ఐదు మంది విద్యార్థులను మాత్రమే డిటైన్ చేశామని preethi reddy తెలిపారు. కాలేజీలో వచ్చే సమస్యలు రాజకీయంగా వాడుకోవాలని మైనంపల్లి చూస్తున్నారని, అయినా తమ కాలేజీలో మైనంపల్లి రౌడీయిజం ఏంటని preethi reddy నిప్పులు చెరిగారు.